గుడ్ మార్నింగ్ మిత్రులారా. ఈరోజు మరలా 26 నిమిషాలు 11 సెకండ్ల వీడియో చేయటానికి కారణం ఏంటంటే, చాలా ప్రాముఖ్యమైనటువంటి వీడియో ఇది. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోకుండా సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తున్నాను. మానవ హక్కులకు ఉల్లంఘన జరుగుతోంది. ఈ సమస్య ఒక దళితులది కాదు, మాలామాదిలది కాదు. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, రాజులు, ఎలములు, కమ్మ, రెడ్డి, కాపు, బలిజ, బీసీల్లో యాదవ, గౌడ, రజక అందరూ కూడా అందరి సమస్య ఇది. మీరు చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. నిర్లక్ష్యంగా ఉంటే ఈ దేశం ప్రజాస్వామ్య ప్రమాదాలు పడుతుంది. ఈరోజు చాలామంది నూటికి 50% యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్మి బాప్తీసాలు తీసుకొని చక్కగా మాకు కులం వద్దు, మతం వద్దు అని దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నారు. దాని సూచనగా ఇప్పుడు నేను ఇంతకుముందే గాలి వినోద్ కుమార్ గారు, ఆయన ఒక రాజ్యాంగ నిపుణుడు, దాని మీద పిహెచ్డి చేశాడు. దేశంలో అనేక రాష్ట్రాలు తిరిగాడు, వేరే వేరే దేశాలు కూడా తిరిగినటువంటి ఒక మేధావి, రాజ్యాంగ నిపుణుడు. దానికి సంబంధించిన రాజ్యాంగం, articles, fundamental rules, parliament, assembly, శాసనసభ, రాజ్యసభ, హైకోర్టు, సుప్రీంకోర్టు అధికారాలు, ప్రజాస్వామ్యం, కులాలు, మతాలు, వీటన్నిటి గురించి కూడా బాగా అధ్యయనం చేసినటువంటి మహా గొప్ప మేధావి. మరి చాలామంది దేశంలో రాజ్యాంగ నిపుణులు ఉన్నారు, కానీ ఎవరు కూడా ఈరోజు బయటికి రావట్లేదు. ఎవరు కూడా ధైర్యం చేసి ముందుకు రావడానికి భయపడుతున్నారు. జర్నలిస్టులు కానివ్వండి, అడ్వకేట్లు, జడ్జీలు, ఎస్పీలు, కలెక్టర్లు, చివరికి గవాయ్ గారు, ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఆయన కూడా భయపడుతున్నాడు. ఒక దళితుడై ఉండి అట దళిత జడ్జీలు, దళిత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది దేశంలో ఉన్నారు. ఎంపీలు 543 స్థానాల్లో 80 మంది ఎంపీలు, దళిత ఎంపీలు ఉన్నారని చెప్పి ఆయన లెక్క చెప్తున్నాడు. ఆ వీడియోని పెడతాను, వినండి. నేను ఈరోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, దేశంలో ABCD వర్గీకరణ, బీసీలు రిజర్వేషన్లు, ఓబీసీ రిజర్వేషన్లు, చూసుకుంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కాడ నుంచి ఎస్టీల వరకు కూడా అందరూ కూడా ఈరోజు ఇబ్బంది పడేది ఎవరంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడినటువంటి వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు. బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే మన అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, చర్చీలకు వచ్చేటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, కమ్మ, రెడ్డి, కాపు మీరందరూ కూడా మీరు మీ పేర్లు గవర్నమెంట్ గెజిట్లో పేర్లు మార్చుకొని మేము యేసుక్రీస్తుని నా సొంత రక్షకుడిగా అంగీకరించడానికి కారణం ఏంటంటే నరకం నుంచి తప్పించుకుంటాం కోసం. తాత్కాలికమైనటువంటి నరకం మనం 70 సంవత్సరాలు, ఇంకా బతికితే 80 సంవత్సరాలు, 80 సంవత్సరాల తర్వాత చావు తప్పదు. ఎవరు కూడా చచ్చిపోయిన తర్వాత మోక్షంలో చేరాలంటే మోక్షానికి అంటే పరలోక రాజ్యానికి, భూలోక రాజ్యానికి రాజు దేవుడై ఉండాలి. ఆ దేవుడు ఎవరు అని చెప్పి మేము అన్వేషణ చేసాము, యజ్ఞాలు చేసాం, యాగాలు చేసాం, ఉపవాసాలు ఉన్నాం, వ్రతాలు ఉన్నాం, తపస్సులు చేసి మేము చివరికి అసలు నిజమైన దేవుడు ఎవరని చెప్పి తెలుసుకుని అన్వేషణ చేయగా తెలుసుకున్న దేవుడు చరిత్ర గల దేవుడు, ఏకైక దేవుడు, నిజమైన దేవుడు ప్రభు యేసుక్రీస్తు అని మేము నమ్ముకున్నాం. మాకు ఎవరు డబ్బులు ఇచ్చి మతం మార్చలా, ఇది మేము మతం మారలా, మనసు మార్చుకున్నాం అని చెప్పి మీరు గవర్నమెంట్ గజెట్లో మీ పేర్లు నమోదు చేసుకోండి. కొంతమంది క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్లుగా, క్యాష్లెస్ ఇండియన్ హిందువులుగా, క్యాష్లెస్ ఇండియన్ సిక్కులుగా, క్యాష్లెస్ ఇండియన్ బుద్ధిస్టులుగా ఆ రకంగా తీసుకోండి. కులం వేరు, మతం వేరు. సరే, కుల నిర్మూలన జరగాలనేది అంటే అది జరిగే పని కాదు. కాబట్టి కులాలు కులాలుగా ఉన్నాయి. కాబట్టి మనం చేసింది ఏంటంటే ఈ కులోన్మాదుల నుండి, ఈ మతోన్మాదుల నుండి, ఈ నరేంద్ర మోడీ నుండి, అమిత్ షా నుండి, ఈ బ్రాహ్మణులు, కులం కనిపెట్టిన బ్రాహ్మణుల నుండి ఈ దేశాన్ని కాపాడాలంటే ఒకే ఒక్క మార్గం, యథార్థవంతులు, నీతివంతులు మీరు మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించి అందరూ కూడా సమైక్యంగా పోరాటం చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అదే ప్రకారంగా బైబుల్ చదువుకుంటానికి, చర్చిలో ప్రార్థన చేసుకుంటానికి, ఇంట్లో ప్రార్థన చేసుకుంటానికి, స్వార్థ సభలు ఏర్పాటు చేసుకుంటానికి స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం, సౌభ్రాతత్వం, సామాజిక న్యాయం, రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని కలిగి భారతదేశంలో 140 కోట్ల మంది జనులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఒకే ఒక మార్గం, మనం యథార్థంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఈరోజు ఈ ముస్లింల మీద ఎందుకు దాడి చేస్తున్నారు, క్రైస్తవుల మీద ఎందుకు దాడి చేస్తున్నారు, ఈ అఘోరాలు చర్చీలు కూల్చేస్తాం, మసీదులు కూల్చేస్తాం అనడం ఏంటి? ఈ బీజేపీ రాష్ట్ర కార్యవర్గం, జాతీయ కార్యవర్గం ఎలక్షన్ ముందుగానే మేము పర్మిషన్ లేని చర్చిలు కూల్చేస్తాం, ధ్వంసం చేస్తాం అంటాం ఏంటి? ఉత్తరప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో, బీహార్లో, గుజరాత్లో క్రైస్తవుల మీద ఇప్పుడు కూడా దాడులు జరగటం ఏంటి? పాస్టర్లని, గ్యాంగ్స్టర్లని అరెస్ట్ చేయడం ఏంటి? బైబుల్ ఇంట్లో ఉంటే అరెస్ట్ చేయడం ఏంటి? ప్రార్థన చేసుకుంటే అరెస్ట్ చేయడం ఏంటి? ఇది అన్యాయం, ఇది అక్రమం, మోసం, ఇది రాజ్యాంగ విరుద్ధం, వాక్యానికి విరుద్ధం, దేవుని యొక్క వాక్యానికి కూడా విరుద్ధం అని చెప్పి ఈరోజు క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాల్లో నుండి మారు మనసు పొంది నమ్మి బాప్తిసం పొందిన బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, కాపు, రెడ్డి క్రైస్తవులందరూ కూడా దయచేసి మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్లులు వేసి ఈ దళితుల్ని మీరు కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంది. నేను బైబిల్ చరిత్రను బట్టి చూసుకుని చెప్తున్నాను. పాస్టర్లారా, నేను పేరు చదువుతున్నాను ఈరోజు, దయచేసి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, మీరంటే నాకు చాలా గౌరవం. ఈ మచిలీపట్నం నుంచి ఢిల్లీ వరకు నాకు తెలిసినంత మట్టుకు పేర్లు చదువుతా, చాలా పేర్లు ఉన్నాయి కానీ అన్నీ కాదు, కానీ ముఖ్యంగా చదువుకుంటూ వెళ్ళిపోతాను. ఈ మచిలీపట్నంలో ఈ బెరాకా మినిస్ట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నా. బెరాకా మినిస్ట్రీ కిరణ్ పాల్ గారు అగ్రవర్ణాల్లో ఉండుండి యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్మి బాప్తిసం తీసుకొని సేవ చేసినటువంటి ఒక అగ్రవర్ణ కులానికి చెందినటువంటి బెరాకా మినిస్ట్రీ కిరణ్ పాల్ గారు, మీరు యథార్థంగా మీరు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఎవరు కూడా మా మతం మారండి అని చెప్పి ఎవరు బలవంతం చేయలేదు, ఎవరు డబ్బులు ఇచ్చి మార్చలేదు, ఎవరు కూడా ఈ పాస్టర్లు ఎవరు కూడా దోసుకుంటలేదు. మేము ఇష్టపడి బైబిల్ వాక్యం ఉంది, కృతజ్ఞత అర్పణలు, కృతజ్ఞత కానుకలు, దశంభాగాలు బైబిల్లో ఉంది, అది ఇవ్వాలి. అది సేవకుడు ఆ చర్చిని వాక్యం చెప్పినందుకు ఆ కుటుంబంను మీటింగ్ అవటం కానీ, ఆ సంఘానికి సంక్షేమానికి కానీ ఉపయోగించుకుంటానికే కానుకలు, దశంభాగాలు, అర్పణలు ఇస్తున్నారు. కానీ ఈ క్రైస్తవులు పాస్టర్లు ఎవరు కూడా దోసుకుంటలేదు, దాచుకుంటలేదు. మేము స్వచ్ఛందంగా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకొని మేము ఆపదలు ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు, అప్పుల పాలైనప్పుడు, ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు మొరపెట్టాం, ఏ దేవుడు కూడా మమ్మల్ని రక్షించలేదు. యేసుక్రీస్తు నాతో మాట్లాడాడు, వాక్యం ద్వారా మాట్లాడాడు, కళ ద్వారా మాట్లాడాడు, దర్శనం ద్వారా మాట్లాడాడు, సాక్ష్యం ద్వారా మాట్లాడాడు. నేను ఆపదలు ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను. నాకు వ్యాధి తగ్గినా తగ్గపోయినా, అప్పులు తీరినా తీరపోయినా, నేను యేసుక్రీస్తు నమ్ముకుంటా గల కారణం ఏంటంటే, ఈ పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి, పాతాళం నుంచి, నిత్య నరక నుండి, నరక అగ్నిగుండం నుంచి తప్పించుకుంటాం కోసమే నేను యేసుక్రీస్తు నమ్ముకున్నానండి అని చెప్పి మీరు ఈరోజు ప్రభుత్వానికి, ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు హైందవులు అంటున్నారు, గుళ్ళ దగ్గర మీరు కొబ్బరికాయలు ఎందుకు అమ్ముతున్నారు, క్రైస్తవులు అమ్మటానికి వీల్లేదు, ముస్లింలు కాశీ దగ్గర కొబ్బరికాయలు ఎందుకు అమ్ముతున్నారు, అమ్మటానికి వీల్లేదు, వక్ఫ్ బోర్డు ఆస్తులు మాయి, చర్చి స్థలాలు మాయి, ఈ దేశం మాది, హిందూ దేశం, హిందూ సనాతన ధర్మం అంటూ ఒక వర్గం హైందవులు పాపం తెలియక వాళ్ళు ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, బ్రాహ్మణులు, ఈ మనువాదులు, ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఈ మత ఉగ్రవాదులు చెప్పినవన్నీ కూడా ఒక అమాయకపు ప్రజలు నమ్మి ఈరోజు క్రైస్తవుల మీద, ముస్లింల మీద ద్వేషాన్ని పెంచుకొని ఈరోజు భౌతిక దాడులు పాల్పడడానికి సిద్ధమైపోయారు ఆంధ్ర తెలంగాణలో కూడా. ఆల్రెడీ ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రేపు మార్చి 1 తారీఖు నుంచే 50,000 మందిని చంపేయడానికి అక్కడ ఒక వ్యూహాన్ని, ఒక పథకాన్ని రచించినట్టుగా అక్కడ ఉన్నటువంటి భాషల్లో వాళ్ళు మాట్లాడినటువంటిది ఈరోజు సెల్ ఫోన్ చేతికి రావడం వల్ల ఈ రహస్యంగా వీళ్ళు చేస్తున్న కుట్రని బయటకు వస్తున్నాయి. ఈరోజు ఎక్కడ కూడా దొంగతనం చేసి తప్పించుకుంటా లేదు, మోసం చేసి తప్పించుకుంటా లేదు. మాట్లాడిన వీడియో ఒకటి రిలీజ్ అయింది. దాని విషయంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చలో ఛత్తీస్గఢ్ అని చెప్పి Khammam Christian Muslim defence force వ్యవస్థాపక అధ్యక్షుడు అజయ్ బాబు గారు ఆయన చలో ఛత్తీస్గఢ్ అన్నాడు. చాలామంది ఛత్తీస్గఢ్ వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ప్రశ్నించాలి. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని అరెస్ట్ చేయాలి, ఆ అసెంబ్లీని ముట్టడించాలి, అక్కడ ఉన్నటువంటి పోలీసు ఐజీ, డిఐజీ ఆఫీసుల్ని, పోలీసు స్టేషన్లు ముట్టడించాలి. క్రైస్తవులందరూ ఏకం కండి. ఈరోజు క్రైస్తవులతో పాటు ముస్లింలు కూడా ఏకమవుతున్నారు, హైందవులు కూడా ఏకమవుతున్నారు. ఏమయ్యా బాబు, అసలు ఈ దేశం భారతదేశం, కులం ఎందుకు మాకు, మతం ఎందుకు, మేమందరం కలిసి బ్రతుకుతున్నాం కదా, మేమందరం హైందవులమే, యేసుక్రీస్తును స్వచ్ఛందంగా మేము నమ్ముకున్నాం, మాకు అవసరం వచ్చింది, మాకు ఆయన నిజమైన దేవుడు అని తెలిసి నమ్ముకున్నాం, ఎవడు బలవంతం చేయాలి, ఎవడు మాకు మతం మార్చలా, ఎవడు మాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి మీరు ఈరోజు చర్చిలోంచి బయటకు వచ్చి ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, మోసాలను ఖండించకపోతే ఈ దేశాన్ని శ్మశానం చేయబోతున్నాడు నరేంద్ర మోడీ. కాబట్టి మచిలీపట్నంలో కిరణ్ పాల్ గారు, రైల్వే స్టేషన్ దగ్గర సత్యబాబు గారు, ఇంకా చాలామంది ఈ మచిలీపట్నంలో అగ్రవర్ణాల నుంచి యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు చాలా తక్కువే.
నాకు తెలిసి కిరణ్ పాల్ గారే ఉన్నాడు అగ్రవర్ణాల నుంచి వచ్చిన. మరి ఆయన కమ్మో కాపో రెడ్డో మరి తెలియదు, కానీ వాళ్ళ నాన్నగారి సాక్ష్యంలో మాత్రం చెప్పారు. ఆయన మా పురోహితుడు, ఆయన ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఈ మచిలీపట్నంలో చాలామంది ఉన్నారు. కానీ ఒక ప్రముఖుడు మరి ఈ దేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి ఒక బెరాకా మినిస్ట్రీ కిరణ్ పాల్ గారు, మీరు బాధ్యత తీసుకొని ఒక సాక్ష్యాన్ని ఇవ్వండి. మీరు ప్రభుత్వానికి భయపడాల్సిన పని లేదు, బీజేపీకి ఆర్ఎస్ఎస్ భయపడాల్సిన పని లేదు. మీకు వ్యక్తిగతంగా సంఘాల్లో, కాలేజీల్లో కానీ హాస్టల్లో కానీ కొన్ని కొన్ని అనివార్య కారణాలను బట్టి పొరపాట్లు జరుగుతాయి. జరిగినట్లకి న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. ఈరోజు న్యాయ వ్యవస్థలు అన్నీ కూడా నరేంద్ర మోడీ చేతిలో పెట్టుకొని ముఖ్యమంత్రులను అరెస్ట్ చేస్తున్నాడు, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేపిస్తున్నాడు. నేను కానీ బయటకు వచ్చానంటే నా యొక్క పరిస్థితిని బట్టి నన్ను ఎక్కడ ఇబ్బంది పెడతారని భయపడాల్సినంత అవసరం లేదు. ఈ లోకానికి వస్తాం మనం ఏం పట్టురాలేదు, వెళ్ళేప్పుడు ఏం పట్టుకెళ్ళాం. ఈ భూమి ఆకాశం పంచభూతాలు మహావేండుతో లయమైపోతున్నాయి. కిరణ్ పాల్ గారు ఏ ప్రభు యేసుక్రీస్తు 15 సంవత్సరాల లోపుగా అతి త్వరలో రాబోతున్నాడు. డేట్ టు టైం ఎవరు చెప్పలేరు, కానీ రాకడ సూచనలు నెరవేరుతున్న త్వరలో రాబోతున్నారు. మీరు ధైర్యంగా రండి, ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ఏర్పాటు చేయించండి. అలాగే కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు, ఆయన కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం తెలియదు. ఆయన లక్షలాది మంది క్రైస్తవులు, ఒకే ఒక్క వ్యక్తి మొత్తం భారతదేశంలో అంతా కూడా డిజిటల్ చర్చి ద్వారా ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. ఈరోజు మీ చర్చిలో కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు, మీ చర్చికి వచ్చే దళితులు ఎంతోమంది ఉన్నారు, మీకు బాధ్యత లేదా? దళితులు 40 కోట్ల మంది దళితులు ఉన్నారు. ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, కులోన్మాదులు వీళ్ళ మీద దాడి చేస్తున్నారు. క్రైస్తవులు అంటే దళితులే అన్నారు. మా కన్వర్ట్ అయినటువంటి కమ్మ, రెడ్డి, కాపు, ఎలవ క్రైస్తవులు క్రైస్తవులు కాదన్నారు. మీరు క్రైస్తవులు కాదా? ఈరోజు మీరు బైబిల్ చదువుతున్నారు. యేసు ప్రభు ఏం చెప్పాడు? నీ వల్ల నీ పొరుగు అని ప్రేమించు, శత్రువును కూడా ప్రేమించు, నీ కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించు. యేసు ప్రభు వారు ఆయన రోమా ప్రభుత్వం, రోమా సైన్యం, రోమా సామ్రాజ్యం, అప్పుడు యూదులు, ఇజ్రాయేలీలు ఈ బానిసత్వం నుంచి, రోమీయుల బానిసత్వం నుంచి వాళ్ళు కఠినమైనటువంటి పనులేసి వాళ్ళు బానిసలుగా చూస్తున్నప్పుడు మమ్మల్ని విమోచించడానికి విమోచకుడు వస్తాడు, రక్షకుడు వస్తాడు, మెస్సియా వస్తాడని ఎదురు చూశారు వాళ్ళు. ఆయన మీరు ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఇస్రాయల్ దేశంలో బెత్లెహేము గ్రామంలో కన్య గర్భం ముందు జన్మించాడు. లోకరక్షకుడు వచ్చాడు, ప్రపంచం అంతా నమ్మింది. కానీ అక్కడ ఉన్న యూదులు ఇజ్రాయేలీలు నమ్మలా, ఈ రోజుకి నమ్మలా.
వాళ్ళు ఎదురు చూస్తున్నారు, రక్షకుడు వస్తాడు. ఈ బానిసత్వం చుట్టూ శత్రు రాజ్యాలే, ఇజ్రాయెల్కి అరబ్ కంట్రీసు అన్ని శత్రు రాజ్యాలు. అనేక పర్యాయాలు ఇజ్రాయేలీ యూదులు యుద్ధాల్లో ఆ పట్టణం ఎన్నోసార్లు కాలిపోయింది. రాయి మీద రాయి కూడా నిలవకుండా ఎన్నోసార్లు యూదులు చెదిరిపోయారు. హిట్లరు 60 లక్షల మంది యూదుల్ని విషవాయువులు చంపేశాడు. అలాగే ఇజ్రాయేలీలు ఈ భారతదేశంలో ఈరోజు దళితులు ఏ విధమైనటువంటి వివక్షను ఎదుర్కొన్నారో, అంటరానితనాన్ని, అస్పృశ్యతని, అణిచివేతలు ఏ విధంగా అయితే ఎదుర్కొన్నారో, కఠినమైనటువంటి బానిసత్వాన్ని వెట్టి చాకిరీలు చేస్తున్నారో, అదేవిధంగా ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు కూడా ఫరో నాయకత్వంలో ఎన్నో ఇబ్బందులు పడితే సైన్యములకు అధిపతికి యెహోవా, సర్వలోకాన్ని సృష్టికర్త, విశ్వ న్యాయాధిపతి ఇజ్రాయెల్ దేశం వచ్చి వాళ్ళతో పాటు ఉండి ఐగుప్తుల నుంచి ఇజ్రాయెల్ రక్షించిన దేవుడే ఈ భారతదేశంలోకి వచ్చాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడిగా అనేక మంది హృదయాల నుండి ఈ దేశాన్ని కాపాడుతున్నాడు. డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, షాలేం రాజు గారు, డాక్టర్ కేఎఫ్ పాల్ గారు, ఈ గాలి వినోద్ కుమార్ గారు, ఎంతోమంది దళిత నాయకులు, కదిరే కృష్ణ గారు, కంచాయిలీ గారు, కత్తి పద్మారావు గారు, వీళ్ళందరూ కూడా ఈ బానిసత్వం నుంచి విడిపించడానికి ఆధ్యాత్మికంగా వాళ్ళు సహకరించట్లా, ఆధ్యాత్మికంగా సహకరించట్లేదు. కానీ భౌతికంగా తాత్కాలికంగా ఈ లోకంలో ఈ దళితులు అంటరానితనం, అస్పృశ్యత, అణిచివేత, ఈ వెట్టి చాకిర్లు, బానిసత్వం నుంచి విడిపించడం కోసం భారత రాజ్యాంగ పాలన కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆలోచన విధానంలో బోధించు, సమీకరించు, పోరాడు. ఈ దేశంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక న్యాయం కలిగి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలి. కులం లేదు, మతం లేదు, మానవత్వం మన కులం అని చెప్పి ఈరోజు ఎంతోమంది మేధావులు వచ్చి మాట్లాడుతుంటే కనీసం క్రైస్తవులు ఒక్కరు కూడా రోడ్డు మీద రావట్లా. పాస్టర్లు వీరెంత స్వార్థంగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈరోజు ఎంతోమంది ప్రముఖులు ఈరోజు రోమన్ క్యాథలిక్ సంఘంలో రెడ్డి సామాజిక వర్గం ఉన్నారు, సిఎస్ఐ చర్చిలో కమ్మ సామాజిక వర్గం ఉన్నారు. ఈరోజు కేరళలో ఈ భారతదేశానికి మొట్టమొదటిగా సువార్తను ప్రకటించడానికి వచ్చిన తోమా గారు కేరళ రాష్ట్రంలో వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ ఒకేసారి 300 మంది బ్రాహ్మణులు యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్ముకుని బాప్తీసాలు తీసుకున్నారు. సిరియన్ తోమా చర్చి సికింద్రాబాద్లో కూడా ఉందని ఓ రోజు నేను మెసేజ్లు విన్నాను, ఓఫీర్ గారు చెప్పారు. కాబట్టి ఏంటంటే ఆ రోజు మొట్టమొదటిగా ఈ భారతదేశంలో యేసుక్రీస్తు నమ్ముకుంది బ్రాహ్మణులే. బ్రాహ్మణులు కుట్రతో వాళ్ళ బుద్ధులు మారవు. వాళ్ళు అక్కడ ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేము దేవాలయంలో యాజకత్వం చేసినప్పుడు కూడా అక్కడ కూడా సమరయుల్ని ఇక్కడ ఎలా అయితే ఎస్సీల్ని చిన్న చూపు చూశారు, ఇదే పేపనోళ్ళు అక్కడ శాస్త్రులు పరిచయలు ఉండి అక్కడ వాళ్ళని చిన్న చాలా చాలా అంటరాని వాళ్ళుగా చూసి ఇబ్బంది పెట్టి అక్కడి నుంచి ఇరాన్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మొట్టమొదటిగా మళ్ళీ క్రైస్తవ మతంలో చేరారు.
సిక్కు మతంలో చేరారు, బుద్ధిజంలో చేరారు, అంబేద్కరిజంలో చేరారు, హైందవంలో చేరారు. మొత్తం చేరి ఈరోజు భారతదేశంలో 15% ఉన్నటువంటి ఈ బేపనోళ్ళు, ఈ మనువాదులు ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే క్రైస్తవులారా, పాస్టర్లారా, మీరు ప్రశ్నించరా? చూడండి, ఈరోజు ఆ అఘోరీలు రోడ్ల మీదకి వచ్చి హైందవులు, మాది దేశం హైందవ దేశం, హైందవ సనాతన ధర్మం, ఈ దేశంలో క్రైస్తవులు ఉండటానికి వీల్లేదు, ముస్లింలు ఉండటానికి వీల్లేదు, చర్చిలు కూల్చేస్తాం, మసీదులు కూల్చేస్తాం, నా కొడకలారా మీ తలకలు తీసేస్తామని బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి అఘోరాలు, ఈ స్వామీజీలు, ఈ బాబాలు బహిరంగంగా వీడియోలు పెడుతున్నా కానీ కనీసం మీకు బాధ్యత లేదా? ఏమనుకుంటున్నారు పాస్టర్లారా? మీరేమనుకుంటున్నారు? వాక్యం తెలుసు అసలు మీకు? ఈ నాకు తెలిసి భారతదేశంలో కదా ప్రపంచంలో బైబిల్ని బాగా 120 సార్లు చదివినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. 8 విశ్వ ప్రణాళిక గ్రంథాలు రాశాడు. యుగాంతం గురించి, సత్యం గురించి, పరలోకం గురించి, నరకం గురించి, సాతాను గురించి, దుష్టశక్తుల గురించి, కులాలు, మతాలు, పార్టీల గురించి, అబద్ధ బోధ గురించి, దొంగ బోధల గురించి వివరంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పి నా చివరి ప్రవక్త ఈ తరం ఏలియా, ఈ తరం అపోస్తులుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఆయన ఈరోజు ఎక్కడ క్రైస్తవుల మీద దాడి చేయని వెంటనే స్పందిస్తున్నాడు, కానీ ఆయన దగ్గరికి వెళ్ళట్లా. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఉంది, ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది, డాక్టర్ కే పాల్ గారి ప్రజాశాంతి పార్టీ ఉంది, అక్కడికి వెళ్ళరు. డాక్టర్ అంబేద్కర్ గారు స్థాపించిన పార్టీలు schedule caste federation, Republican party, Samata Sainik Dal ఎన్నో ఉన్నాయి. వీళ్ళు దళితులు కూడా, వీళ్ళందరూ కూడా మనువాదుల పార్టీలు ఉండిపోయారు. దళితులారా, దళిత సోదరులారా, మాలా మాది ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మంత్రులారా, మాల్మా నాయకులారా, మాది దండోరా నాయకులారా, వివేక్ వెంకటస్వామి గారు, మందకృష్ణ గారు, దయచేసి మీరు ఒకసారి ఆలోచించి ముందు దేశాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, మానవ హక్కులను కాపాడండి. ఒకవేళ వివేక్ వెంకటస్వామి గారు నాయకత్వం వహిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప్పులేటి దేవిప్రసాద్ గారు మాల సంఘాల, జాతీయ మాల సంఘాల ఐక్యవేదిక, మళ్ళీ మచిలీపట్నంలో మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నాడు, ఆయన గొప్ప మేధావి. మరి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వీళ్ళెవరు కూడా పట్టించుకుంటలా. వీళ్ళు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, వైసీపీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకుందాం, ఎంపీ టికెట్లు తీసుకుందాం అని వీళ్ళు స్వార్థంగా వీళ్ళు ఎమ్మెల్యే అవుతాకి ఎంపీలు అవుతారు చూస్తున్నారు తప్ప ముందు భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ఏబిసిడి వర్గీకరణ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, అసలు రిజర్వేషన్లో మొత్తం అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కాడి నుంచి మొత్తం కూడా మండల కమిషను ఏర్పాటు చేసినప్పుడు, బీసీ రిజర్వేషన్కి ఏర్పాటు చేసినప్పుడు అడ్డుకున్నారు. అగ్రవర్ణంలో ఓసీలు పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే బీసీలకి రిజర్వేషన్లు ఫలాలు ఇవ్వటం ఓసీలకి ఇష్టం లేదు, ఎస్సీలకి రిజర్వేషన్ ఫలాలు అనుభవించడం బీసీలకి ఇష్టం లేదు. ఇవన్నీ కాదండి, కులాన్ని నిర్మూలన చేసేయండి, కులం వద్దు, మొత్తం భారతీయులందరికీ కలిపి ఒకే కులం పెట్టేసేయండి. ఈయన గాలి వినోద్ కుమార్ గారు అదే అన్నాడు, మొత్తం బ్రాహ్మణ కులం చేసేయండి. మతం మారితే కులం మారుద్దా? మారదు కదా. వర్ణ వ్యవస్థ మారాలి కదా. ఈరోజు బాధ్యత లేదా? హైందవ సోదరులారా, ఇప్పుడు మీరు బీసీలుగా ఉన్నారు, ఓసీలుగా ఉన్నారు. మీ పేరు పక్కన చర్చికి వచ్చినా కానీ నేను కాపు అంటావు, కమ్మ అంటావు, రెడ్డి అంటావు, నాయుడు అంటావు, చౌదరి అంటావు, శర్మ అంటావు, కర్మ అంటావు, వర్మ అంటావు. ఎంత పాపం అండి ఇది. మీరు ఇక్కడ తాత్కాలికంగా ఇంత స్వార్థంగా స్వనీతితో, దుర్నీతితో, పేరాశతో, దురాశతో, అసూయతో ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో పరలోకం చేరరు. ఇక్కడ మీకు నరకమే, అక్కడ నరకమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహనీయుడు ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రాయటానికి ఏ ఇబ్బంది పెట్టారు? ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాను సపరేటు దేశంగా విడగొట్టబట్టి ప్రశాంతంగా బతుకుతున్నారు. అక్కడ కూడా హిందువులు ప్రశాంతంగానే ఉన్నారు. బంగ్లాదేశ్లో హిందువులు కూడా బాగానే ఉన్నారు. ఇక్కడ వచ్చేప్పటికి ముస్లింల మీద, క్రైస్తవుల మీద విపరీతమైన దాడి చేపిస్తున్నాడు ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, ఇక స్వామీజీలు, బాబాలు, డేరా బాబాలు, దిగంబర స్వాములు నగ్నంగా రోడ్ల మీద తిరిగి అఘోరాలు ఈ దేశాన్ని మొత్తం నాశనం చేస్తుంటే పాస్టర్లారా, అగ్రవర్ణంలో ఉండే పాస్టర్లారా, మీకు బాధ్యత లేదా? దయచేసి మీరు మీ పేర్లు గవర్నమెంట్ గజెట్లో మీరు నమోదు చేయించుకోండి. కుల నిర్మూలన కావాలి. మీరు అందరూ రండి, దళితుల పక్షంగా మీరు ఐక్యంగా రండి, వాళ్ళని రక్షించండి, కాపాడండి. 40 కోట్ల మంది ఈ దళితుల మీద దాడి చేయడానికి ఈరోజు 15% ఉన్నటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, వీళ్ళతో పాటు శూద్రులుగా కొనసాగుతున్నటువంటి ఈ కమ్మ రెడ్డి సామాజిక వర్గం ఈ దేశాన్ని నాశనం చేస్తుంది. ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి నాయకులు నేను అడుగుతున్నా, ఈ కమ్మ సామాజిక వర్గం ఎంత ఎన్ని ఓట్లు ఉండి, వాళ్ళ జనాభా ఎంత, రెడ్డి సామాజిక వర్గం జనాభా ఎంత, తెలంగాణలో ఎలమ సామాజిక వర్గం ఎంత? వీళ్ళే ముఖ్యమంత్రులు, వీళ్ళే ఎమ్మెల్యేలు, వీళ్ళే మంత్రులు, వీళ్ళే మళ్ళీ ప్రధానమంత్రులు అవ్వడానికి చూస్తున్నారు తప్ప మీరు ఈ మాల సోదరులారా, మాది సోదరులారా, ఈ బీసీ సోదరులు వీళ్ళు నాకు తెలిసి వీళ్ళు రారు. వీళ్ళకి కులపిచ్చి ఎక్కువైపోయింది. మేము గొప్ప కులం అన్నారు వీళ్ళు, ఎవరెట్టపోతే మాకు అనుకున్నారు. చర్చికి వచ్చినా కానీ వీళ్ళకి కనీసం కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు. అందరూ కూడా కయ్యూన్లాగా తయారైపోయారు. ఆరంభంలోనండి, ఆరంభంలో కయీను ఏవేలు, అప్పుడు ఏ భూతగాదాలు ఏమేలు, హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడని, కయీను అర్పణ అంగీకరించలేదని, కేవలం అర్పణ అంగీకరించినందుకే అసూయతో తమ్ముని తలపగలు కొట్టి చంపేసేసాడు. అటువంటి కయ్యూన్లు ఈరోజు చర్చిల్లో ఎక్కువైపోయారు.
నోవాహు జలప్రలయానికి ముందు ఈ దేశాన్ని మీరు అక్రమకారులు పెరిగిపోయారు, దొంగలు మోసగాళ్ళు పెరిగిపోయారు, దేవదోషులు పెరిగిపోయారు, దేవుడు లేడని దేవుడి మీద, దేవుని రాజ్యం మీద, దేవుని జనుల మీద దాడి చేస్తూ ఉంటుంటే దేవుడి యొక్క ఉగ్రతకి గురైపోయి జలప్రలయంతో దేశాన్ని నాశనం చేస్తానని చెప్పిన నోవాహును చూసి నవ్వారు. ఈ విధంగా చూసుకుంటే లోతు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు బైబిల్ చరిత్రలో చూడండి. ఈరోజు హైందవ సోదరులను మీకు తెలియట్లా, ఈ ప్రపంచం అంతా కూడా అబ్రహాము సంతానమే. ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ నుంచి వచ్చిన వాళ్ళే మనందరం. హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు మనందరం కూడా అన్నదమ్ములమే. ఈ వేపనోడు మాటలు నమ్మబాకండి. వాడు దొంగ, సోమరోడు, ఆడింగోడు, కుచ్చులు లెగలేనోడు, చాలా నీచమైనోడు. ఎందుకని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నా అంటే, హరిజనులు అంటే ఏంటో తెలుసా? లంజా కొడుకులు అని అంట. మీరు చూడండి ఎంత నీచంగా మాట పెడుతున్నారు. ఎస్సీల పేర్లు ఎలా ఉంటాయో తెలుసా? పెంటయ్య, చెత్తయ్య, ఈ పేర్లు పెట్టుకుంటూ కూడా అనుమతి ఇవ్వలేదాడు వేపనోడు. వాడేమో శర్మ, కర్మ, గుప్తా, రాజా, ఈ మంచి మంచి పేర్లు పెట్టుకున్న కనీసం ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులకి మంచి పేర్లు పెట్టుకునే వాళ్ళ ఈ దుర్మార్గుడు. హరిజనులు అనే పదాన్ని సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది. హరిజన్ అనే పదం భయంకర దేవుని యొక్క దేవుని బిడ్డలంట. అంటే దేవుణ్ణి కూడా దూషిస్తున్నారు. దేవుని బిడ్డలు ఎవరంటే దేవుళ్ళకి పెళ్లి చేశారు వీళ్ళు. జోగిని వ్యవస్థ, గుళ్ళలో దేవుళ్ళకి పెళ్లి చేస్తే ఆ గ్రామాల్లో అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళతో వ్యభిచారాలు చేసేవాళ్ళు. జోగిని వ్యవస్థను తీసుకొచ్చి నీ బేపనోడు వీడు సోమరోడు. మీరు పెళ్లి మంత్రాలు వినండి. మాంగళ్యం తంతునామేన మహాదేవన హేతునాం అంటూ సమర్పయామి అంటాడు. మీది అగ్నిదేవుడికి, గాలిదేవుడికి, విష్ణుమూర్తికి ముందు 4 పెళ్ళిళ్ళు చేసేస్తాడు. ఐదో పెళ్ళి ఈ బేపనోడు చేసుకున్న తర్వాత అప్పుడు పెళ్లి చేస్తాడంట. ఐదో తను ఉంటారు కదా, ఈ సుప్రభాతం చూడండి, బూతులు గుళ్ళు.